శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రాత్రి శివార్త యూట్యూబ్ ఛానల్ మూడవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి గౌరవాధ్యక్షుడు ముద్దలదొడ్డి గంధర్వరెడ్డి, గిరిజన విభాగం అధ్యక్షుడు గుర్రమాలపల్లి బత్తినగారిపల్లి తాండా మాజీ సర్పంచి సుబ్బయ్య నాయక్, గుట్టకిందపల్లి బి శ్యామలమ్మ, కళామండలి కార్యవర్గ సభ్యుడు బీకొత్తకోట మద్దినాయనపల్లి ఎనువులవారిపల్లి why Ramesh Reddy, Gangul Reddy ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఇది పడుతుంది. ఈ శివార్త ఛానల్లో మనకు ఇప్పుడు భక్తి ఛానల్లో మన ఆంధ్రాలో చాలా ఉన్నాయి. భక్తి ఛానల్ ఉన్నా కూడా వాళ్ళు పూర్తిగా ఏదో ఒక రూపంగా డబ్బు తీసుకుంటారు. కొన్ని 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 కార్యక్రమాలు చేసేదానికి, కొంతమందిని చూపించేదానికి కానీ ఏమిటికన్నా కానీ దీంట్లో ధనాపేక్ష లేకుండా చేస్తూ ఉండేది ఒక శివార్త. మీ దగ్గర డబ్బు తీసుకున్నట్టు ఎవరైనా చెప్తారా? మీ దగ్గర డబ్బు తీసుకున్నట్టు ఎవరైనా చెప్తారా? శివార్త ఛానల్ అంటే ధనాపేక్ష లేకుండా ఈ శివార్త ఛానల్ ఒకటి మాత్రమే పూర్తిగా భక్తి ఛానల్, ఇది రాజకీయ ఛానల్ కాదు. దీంట్లో శివ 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 అనే వస్తూ ఉంటుంది ఎప్పుడు. అందుకోసమే ఓం నమ శివాయ. ఈ ఛానల్ ప్రతి ఒక్కరూ చూసి తరించి భక్తి కార్యక్రమాలు మాత్రమే దీంట్లో వస్తూ ఉంటాయి. మీరంతా చూస్తారని మిగతా మిగతా ఈ మల్లయ్యకొండ విశేషాలు ఎక్కువగా ఉంటాయి. పనులు లేకల్లా చేస్తూ ఉండే భజన కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ భక్తి ఛానల్లో ఆదరిస్తారని మరీ మరీ అనుకుంటా ఉంటాము. అందుకోసమే ఓం నమ శివాయ శివాయ నమ ఓం.
అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి తాలూకా మొలకలచెరువు మండలం మద్దినాయనపల్లి గ్రామం శ్రీ మలివివారిపల్లిలో బాలాజీ భజన బృందం వారు ఇక్కడ మల్లయ్యకొండకు భజన కార్యక్రమం విచ్చేస్తున్నారు. గురువు why Ramesh Reddy, బృందము సభ్యులు అయినటువంటి ఉందరెడ్డి, శివన్న, నర్సప్ప, శివమ్మ, ఈశ్వరమ్మ, సుజాత, నిర్మలమ్మ, సుబ్బమ్మ, రెడ్డమ్మ, భవానీ, రమణమ్మ, హరిత, నారాయణమ్మ ఈ యొక్క సభ్యులు ఈ యొక్క మల్లయ్యకొండ మల్లికార్జున స్వామి సన్నిధిలో భజన కార్యక్రమానికి వచ్చి ఉన్నారు. కావున వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయన ఆరోగ్య శ్రీ సంపదలు అని చెప్పని చెప్పని దేవదేవుడైనటువంటి శ్రీ మల్లికార్జున స్వామి భ్రమరాంబ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
ఓం నమ శివాయ శివాయ నమో. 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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.